Hi friends, welcome to my channel. Friends చూడండి, కొండల్లో ఎక్కువగా దొరికే పండ్లలో బిక్కి పండు ఫ్రెండ్స్ ఇది. వీటిని బిక్కి కాయలు అంటాము. మాగితే వీటిని బిక్కి పండ్లు అంటాము. ఇవైతే నా చిన్నప్పటి నుంచి నేనైతే చూస్తున్నాను ఫ్రెండ్స్. అడవికి అడవికి వెళ్ళినప్పుడు కానీ, ఇట్లా కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ బిక్కి చెట్లు, కలేపండ్ల చెట్లు అయితే ఉంటాయి. ఇవైతే బిక్కికాయలు. మే, జూన్, జూలై ఈ మూడు నెలల్లో బిక్కికాయలు బీభత్సంగా ఉంటాయి చెట్లకు అడవులలో. ఇవి పచ్చి కాదు, కొంచెం లావైనాక దోరగా ఉన్న టైంలో వీటిని అన్నీ పీక్కొని మాగబెట్టినామంటే మాగుతాయి. తింటే మటుకు సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ చెట్టు చూడండి, ఇదే ఫ్రెండ్స్ బిక్కి చెట్టు అయితే ఇదే. స్టార్టింగ్ అయితే ఎలా ఉంటుంది. ఇదో ఈ కాయలు బిక్కి కాయలు. బా చెట్టుకు చూడండి ఎట్లా కాసిందో కాయ. ఆకులు కూడా అంత పెద్ద లేవు, కాయలే చూడండి ఎలా ఉన్నాయో బిక్కి కాయలు. ఆకులన్నీ రాలిపోయినాయి ఫ్రెండ్స్. ఎండాకాలంలో రాలిపోతాయి, ఇంకొకటి ఇగురు వస్తూ ఉంటుంది. అదే టైంలోనే బిక్కికాయలు అనేటివి వస్తాయి. అయ్యో చూడండి ఎలా ఉన్నాయో, కొమ్మ కొమ్మకు కొమ్మ కొమ్మకు ఉన్నాయి కాయలు. నేనైతే కొన్ని కోసుకుంటాను, ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మాగబెడతా ఫ్రెండ్స్. ఒకవేళ మాగుతాయేమో చూద్దాం. ఈ అడవులలో సహజ సిద్ధంగా దొరికేటివి ఫ్రెండ్స్ ఇవి. ఈ పం ఈ పండ్లు మనం ఈ పండ్లను అస్సలు మిస్ కా కాకూడదు. బిక్కి పండ్లు అనేటివి చాలా రేర్ ఫ్రెండ్స్ ఇవి. బయట వీళ్ళు అమ్ముకునే వాళ్ళు పీక్కొచ్చి ఇంటి దగ్గర ఇట్లా ఇట్లా మామూలుగా మందు పెట్టి మాగబెడతారు ఈ కాయలను. ఇవి కానీ అదో ఒక డబ్బా, అద్దెసరి కాదు, చిన్న డబ్బా వచ్చేసి ఎంత చెప్తారు వాళ్ళు, ఇరవై ముప్పై అట్లా చెప్తారు ఫ్రెండ్స్. ఈ కాయలు మనకు సహజ సిద్ధంగా దొరికినాయి కాబట్టి ఇవి ఎవరు ఈ చెట్టుకి ఏం నీళ్ళు వేసి మరీ ఎరువులు వేసి పెంచరు, దేవుడిచ్చినటివి. అలాంటి వాటిని మళ్ళీ వీళ్ళు ఇట్లా మామూలుగా డబ్బుల కోసం అమ్ముకుంటారు. అంటే వాళ్ళ కష్టం వాళ్ళదిలే. ఇవి అడవులోకి పోయి తెచ్చి మరీ మాగబెట్టి మనకేం ఊరికి సరే ఎవరు ఊరికిరు. కానీ మనం ఎట్లా వచ్చినాం కాబట్టి కొన్ని కాయలు పీక్కుంటే బాగుంటుంది. నేనైతే పీక్కుంటున్నా ఫ్రెండ్స్. కొమ్మ తిరిగింది, సారీ, పక్కన పడేసి. ఈ కొమ్మ కొంచెం లావుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కొమ్మలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెల్లగా పెరకాల. ఇంచినామనుకో కొమ్మలు ఏం లాభంలే, కొమ్మలు ఇంచితే అనవసరం, కొమ్మలు ఇంచకూడదు, మెల్లగానే పెరుకున్నాం ఏమవుతుంది.
లావులాటు పెరుకోవాలి ఫ్రెండ్స్, సన్న పెరుకుంటే మాగు అనవసరంగా వేస్ట్. లావులాటు పెరుకున్నాం, కొన్ని పెరుకున్నాం, ఎట్లా వచ్చినా కాబట్టి వీడియో వచ్చినట్టు ఉంటుంది, కాయలు కొన్ని కాయలు వచ్చినట్టు ఉంటుంది అనేది కొన్ని అయితే పీక్కున్నా చూడండి. ఇంకా మా అడవిలోకి అయితే మా మాకు కూడా మా ఊరికి దగ్గరలో కొండ ఉంది, పొలతల కొండ. ఆ కొండలో అయితే ఇంకా బీభత్సంగా ఉంటాయి కాయలు. మేము ఎన్ని పెరుకునేమో దిక్కు లేకుండా. నా చిన్నప్పుడు మాకు స్కూల్ ఆదివారం వచ్చిందంటే ఇదే పని, పోయి పీక్కుంటా అంటాము. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఇదే బీభత్సంగా ఉన్నాయి. చెట్టుకు ఒక్కటే ఒక చెట్టు ఉంది ఫ్రెండ్స్, ఈ మధ్యలో ఎక్కడా లేదు చెట్టు, ఒక్కటే ఒకటి కనిపించింది. అయితే మనం ఎన్ని కాయలు పెరుకున్నా అన్ని ఉన్నాయి, ఇబ్బంది ఏంలే, పీక్కోవచ్చు. సో కనీసం ఈ ఈ సైజ్ అన్నా ఉంటే కొన్ని మనం పీక్కున్నా కూడా, పీకినా కొన్ని మాగబెట్టినా కూడా మనకు బాగా అవుతాయి అన్నమాట. చూడండి, ఏమో పీకుతున్నా మాగుతాయి నేను నమ్మకము. బా ఇక్కడ చూడండి ఎంత లా ఉన్నాయో. అబ్బా ఇట్లాంటివి అయితే మాగుతాయి, పీక్కున్నా దానికి ఒక లాభం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, నేను నా కనీసం ఒక చిన్నప్పుడు నేను ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ వరకు పోయినా కానీ ఆ తర్వాత అయితే ఇప్పుడు కనీసం ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది ఈ కాయలు తినలే నేను. ఫస్ట్ టైం మళ్ళీ నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి. చెట్టు ఎక్కినప్పుడు ఇక్కడ పైన దండిగా ఉన్నాయి, కానీ చెట్టు ఎక్కి ఎప్పుడు తొందరగా పోదాం అనుకోనున్నా. చెట్టు ఎక్కితే దండి దండి అది కొమ్మ ఇస్తే బాగుండే. అల్లా ఇదే ఫ్రెండ్స్ చూడండి కొమ్మకి ఎలా ఉన్నాయో. సింగిల్ కాబట్టి ఒక్కనే వచ్చిన, వీడియో తీసేదానికి మనిషి లేరు. ఒక చేత్తో వీడియో తీస్తున్నా, ఒక చేత్తో పీకుతున్నా ఫ్రెండ్స్, కష్టంగా ఉంది. యూట్యూబ్ కొంచెం బాగా సక్సెస్ అయ్యి ఎక్కువ డబ్బులు వచ్చినాయంటే మనిషిని పెట్టుకుంటా వీడియో తీసేదానికి. అదేవిధంగా నేనైతే బిగ్ బాస్ షోలోకి కూడా వెళ్ళాలనుకుంటున్నా. మరి మీ అందరి సపోర్ట్ ఉంటే నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేది, లేదంటే అస్సలు వెళ్ళాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను కూడా మీ అందరికీ ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో హెల్ప్ అయితే చేస్తా ఫ్రెండ్స్.
మీరు మళ్ళీ ఏమైనా అనుకోవచ్చు, నమ్మకమే ముఖ్యం. మనం నమ్మినామంటే ఆటోమేటిక్గా మన నమ్మకం నా ద్వారానే కాదు, ఏదో ఒక ద్వారా మీకైతే యూజ్ఫుల్గా ఉంటుంది. ఒక మనిషిని సపోర్ట్ చేసినామంటే మీకు కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక విధంగా దేవుడు ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇస్తాడు. ఎనీవే చెట్టు అయితే ఎక్కుతున్నా, పైన ఉండే కింద నుంచి అందలే ఫ్రెండ్స్ ఈ కాయలు, పైకి ఎక్కుతున్నా ఎట్లయితే కానీ. అయితే కొమ్మలు ఇరుగుతాయని అదొక భయం అంతే కానీ లేకపోతే ఏం లేదు, కొమ్మలు ఇరుగుతాయేమని ఎక్కిన చెట్టు ఎక్కిన. బాగుండే కాయలు ఎందుకు వదులుకోవాలా అనేసి చెట్టు ఎక్కిన. ఎట్టా పీకుతున్నా, కొన్ని విరుక్కుని ఏం లాభం, ఇంకా కొన్ని దండిగా విరుక్కుంటే కొన్ని అవుతాయి. అబ్బా ఊంచినాం అనుకో పచ్చిని రాలిపోతాయి అనవసరంగా, ఎందుకు పచ్చి రాలాలా. చాలే ఫ్రెండ్స్ ఇంకా. అబ్బా కొమ్మ ఇరిగింది, చేయి పడింది, అయినా ఏం కాదులే. ఇదే ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి, అయితే చిన్నగా ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉన్నాయి, ఒకటి పెద్దగా ఉన్నాయి చూడండి. అయితే విరివిగా ఉన్నాయి కాయలు. ఇదో ఇక్కడ చూడు ఎట్టున్నాయా, గుత్తులు గుత్తులు. ఇదే ఫ్రెండ్స్ ఇది మొత్తం చుట్టూ వ్యూ. ఆకులు అయితే తక్కువగా ఉన్నాయి కదా, కానీ కాయలు చూడాలి ఎలా ఉన్నాయో. ఇంకా పైన ఉన్నాయి కానీ కొన్ని అయితే అందలేదు ఫ్రెండ్స్, చివర్లో ఉన్నాయి. అవి ఒకవేళ పట్టుకుని ఆ కొమ్మ ఇరిగింది అనుకో కింద పడతాం. కొన్ని వీగిన చూద్దాం. ఇక్కడ బాగున్నాయి కాయ, ఇది మాగుతాయా లేదా అని కొంచెం డౌట్గా ఉంది. ఈ అడవుల్లో ఉండేవి కాబట్టి కొంచెం సన్నగానే ఉంటాయి. మరి మాగుతాయి, ఎందుకు మాగ మాగ పెడదాం, మాగ పెడితే మాగుతాయి.
మాగుతాయి, ఎందుకు మాగు, మనం మాగబెట్టాలి కానీ ఎందుకు మాగు. చూద్దాం. ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తాను. అంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఈ మధ్యలో ఫస్ట్ టైము ఈ పదహైదు సంవత్సరాలకు ఫస్ట్ టైం అనమాట. సరే చాలులే ఇంకా అంటే మిగతా ఎవరన్నా వచ్చారు కదా వాళ్ళకు ఉంటాయి. ఇక ఫ్రెండ్స్ ఇవైతే రా పీకినా కొన్ని ఆపకుండా ఈ ఇంకా కొన్ని ఇటు సైడ్ ఉన్నాయి చూడండి. ఇవి ఇవి పీకినా చాలు చాలు. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని పీకినా చాలు ఫ్రెండ్స్. బ్యాగ్లో కవర్ పెట్టినా ఒకటి కవర్లో వేసుకుని పోతాము. కవర్ అయిపోయింది, కవర్లో వేసుకుంటా. ఇంకా కొన్ని పెరుగుతా చూద్దాం. కింద అందేటి మాత్రం పెరుగుదాం, ఎక్కువ వద్దులే. బా ఎండ అయితే బకబకా ఉంటుంది ఫ్రెండ్స్. సూర్యుడు సూర్యుని ఎండ చూడండి. ఇదైతే ఒకటి కాయ మాగలే పచ్చిదే, చూద్దాం. బాగుంది, వగురుగా ఉంది. మాగితే మటుకు తీయగా ఉంటాయి, బాగా వగురుగా ఉంది. వగురుగా ఉంది కాబట్టి ఇక్కడ ఇక్కడ గొంతులో వేగుద్ది, కొంచెం అయితే దగ్గస్తుంది. అని కూడా బాగుండాలి, ఇబ్బంది ఏంలే. ఇవి ఇవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళి మాగబెడతాను, చూద్దాం. మాగితే తింటా, లేదంటే పక్కన పడేయడమే. మాగుతాయి ఆల్మోస్ట్, ఎందుకంటే నేను ఎన్నోసార్లు పెట్టినా కాబట్టి మాగబెట్టినా మాగినాయి. ఇవి కూడా ఖచ్చితంగా మాగుతాయి హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే నేను తీసిపోయినది ఏది వేస్ట్ కానివ్వను. ఓకే ఫ్రెండ్స్, బిక్కికాయల చెట్టు ఇదైతే ఇదే బిక్కికాయలు అయితే ఇవి. ఒకవేళ మీ ఊర్లో కూడా మీరు బిక్కికాయలు చూసింటే తినింటే ఒకసారి మనం కామెంట్ వచ్చి చెప్పండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.